newsbellnetwork మీడియాకు స్వాగతం. అడుగడుగునా జనసేన నేతలను కించపరుస్తున్న టీడీపీ నేతలు అంటున్న జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, ఒకసారి మీరు మాట్లాడిన వీడియోని నేను ప్లే చేస్తాను. జగ్గంపేటలో జనసేన తెలుగుదేశం పార్టీల ఆత్మీయ సమావేశంలో మీరు మాట్లాడిన వీడియోని ఒకసారి చూడండి.
2014-19లో మనం పోటీ చేసేటప్పుడు జగ్గంపేటలో క్యాండిడేట్ ఎవరు పెట్టాలి అని చెప్పి ఒక సమస్య వచ్చింది. రెండు మూడు పేర్లు వచ్చాయి నా దగ్గరికి. అదే రెండు మూడు పేర్లు వచ్చాయి. ఈ అన్నింటిలోనే బెటర్ సన్నాసి అయితే ఈడే ఉన్నాడని చెప్పి ఆ పేరు ప్రపోజ్ చేసినారు. అప్పుడు జనసేన పార్టీ క్యాండిడేట్కి పోటీ చేశారు.
జనసేన పార్టీ అధ్యక్షులు పార్టీ పెట్టి ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నో సమస్యలు పడుతూ, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేస్తూ, పార్టీని నడిపిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ ఒక భరోసాగా ధైర్యాన్ని నింపుతూ ఉంటే, జనసేన పార్టీ పెట్టిన పార్టీ అధ్యక్షుడు మీకు 3 పేర్లు పంపిస్తే దాంట్లో బెటర్ సన్నాసి పాటంశెట్టి సూర్యచంద్ర అని మీరు టిక్ పెడితే పవన్ కళ్యాణ్ గారు నాకు బీఫామ్ ఇచ్చారని బహిరంగ సభలో మీరు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో పోటీ చేసావు 2019లో, మీ తెలుగుదేశం పార్టీ వేరు, జనసేన పార్టీ వేరు. ఏ అభ్యర్థికి సీట్ ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అడిగారని చెప్పి చెప్పడం జరిగింది. 2019 ఎమ్మెల్యే ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారికి నేను అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మంగళగిరి పార్టీ ఆఫీసులో నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. బీఫామ్ ఇచ్చే ముందు పవన్ కళ్యాణ్ గారు మాతో చెప్పారు, నీ యొక్క గుణగణాలు, నీ పోరాటం అన్నీ కూడా పట్టిసీమ సర్పంచుల సభలో నీ మాటలు నేను స్వయంగా విని ఆ రోజే నీ పేరు నేను బుక్లో రాసుకోవడం జరిగింది. నీలాంటి మంచి ఆదర్శ భావాలున్న వ్యక్తి అసెంబ్లీలోకి వెళ్ళాలి, ఆర్థికంగా చిన్న కుటుంబం అన్న నువ్వు ఏరుకోరి నేను బీఫామ్ ఇస్తున్నాను అని ఆల్ the best చెప్పి మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు నాకు బీఫామ్ ఇచ్చారు. అది నేను ఈ పరమశివుని సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను. నేను పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నాకు ఈ మాటలన్నీ చెప్పి బీఫామ్ ఇచ్చారు. ఇక్కడ రాజపూడి శివాలయం దగ్గరకు వచ్చి మీరు ప్రమాణం చేయండి, పవన్ కళ్యాణ్ గారు మీకు 3 పేర్లు పంపించారు.